డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని మా బద్వేల్ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో, నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యున్సీలో లీడర్స్ అందరం కలిసి ఘనంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితం చూస్తే ఆయన ఒక రాజకీయవేత్త, ఒక న్యాయవేత్త, ఒక న్యాయ మంత్రిగా పనిచేశారు, సంఘ సంస్కర్త, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఒక మానవతావాది. మనము ప్రపంచం గర్వించదగ్గ ఒక నేత, దళిత కులం నుంచి వచ్చి దేశానికే కాదు, దళిత జాతికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, అణగారిన వర్గాలకే కాదు, దేశానికి కూడా ఆయన ఎన్నో సేవలు అందించిన విషయం మనందరికీ తెలుసు. ముఖ్యంగా గమనిస్తే ఈ రోజు ఆ రోజుల్లో స్వాతంత్ర్యం వచ్చిన కొత్తల్లో అప్పట్లో ఉన్న ఒక ఈ అంటరానితనం అన్న ఒక భయంకరమైన ఒక సిస్టమ్ని ఎదిరించి ఆయన చదువుకోవడమే ఆయన జీవితంలో చేసిన గొప్ప విజయం. ఎందుకంటే ఆ చదువు తర్వాత ఆ విద్యను అభ్యసించడంతోనే ఆయన ఈ మిగతా విజయాలన్నీ ఆయనకు వెనువెంట రావడం కూడా జరిగింది. ఈ రోజు పరిస్థితులు చూస్తే గన ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా ఆశించారో పేదలు, బడుగురు, బలహీన వర్గాలు, దళితులు ముఖ్యంగా వాళ్ళున్న సమస్యలను అధిగమించి వాళ్ళు సమాజంలో ఒక ఆత్మగౌరవంతో బ్రతకాలని ఆయన ఏదైతే కలలు కన్నారో ఈ రోజున చూస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ అదే విధమైన పాలన అందిస్తున్నది మనం గమనిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున చూస్తే ఎమ్మెల్యే అండ్ ఎంపీ టికెట్లు 200 ఉంటే బోత్, అందులో 50% ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చిన ప్రభుత్వము బహుశా దేశంలోనే ఒక చట్టంలాగా చేసి 50% ఇచ్చిన ఘనత డాక్టర్ జగన్మోహన్ రెడ్డి సార్కి చెందుతుంది. అదే కాకుండా సామాజిక న్యాయానికి చిహ్నంగా 125 అడుగుల కాంస్య విగ్రహము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది విజయవాడ సెంటర్లో నెలకొల్పడము. అదే కాకుండా అంత పెద్ద విగ్రహమే కాకుండా ప్రపంచంలోనే ఒక మతానికి అతీతంగా, మతపరమైనది కాకుండా ఒక వ్యక్తికి ఇచ్చే గౌరవము ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం ఈరోజు విజయవాడలో మన government doctor Jaganmohan Reddy sir ఆధ్వర్యంలో జరగడం జరిగింది. సో మేమందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనం జగనన్న వెంట నడుద్దాం, తిరిగి అంబేద్కర్ గారు కలలు కన్నట్టు పేదలు, బడుగు వర్గాలు వాళ్ళందరూ కూడా అభివృద్ధికి దోహదపడే ఈ ప్రభుత్వానికి అందరూ వెన్నంటి ఉండాలా. భగవంతుడు కూడా అంబేద్కర్ గారు కూడా పైనుంచి ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి సార్ని ఆశీర్వదించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.